మ్యూజిషియన్ దగ్గరికి వచ్చి అంటాడు, మీరు స్ట్రీట్లో మ్యూజిషియన్ కదా, మరి కార్నెగీ హాల్లో హాల్లో మీకు ఎలా ఛాన్స్ వచ్చింది, అక్కడ ఎలా ప్లే చేయగలిగారు, అక్కడికి ఎలా వెళ్ళగలిగారు అని ఒక ఒక క్వశ్చన్ అడుగుతాడనమాట. దానికి ఆయన రిప్లై ఏమి ఇచ్చారు తెలుసా? ప్రాక్టీస్ మ్యాన్ ప్రాక్టీస్ అని అంటాడు. అంటే ఆయన ఎంత ప్రాక్టీస్ చేసుకుంటే ఆ కార్నెగీ హాల్లో వెళ్ళి ఆయన మ్యూజిషియన్ ప్రదర్శించే ఛాన్స్ వచ్చి ఉంటుంది. సో మన లైఫ్లో కూడా మనం ఏం చేయాలనుకున్నా కూడా ప్రాక్టీస్ అనేది ఒక కీ అనమాట, అది ఒక స్టెప్. సో మనం ఏం చేయాలనుకున్నా ప్రాక్టీస్ చేయాలి అండ్ దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయాలి. మనం మనం చేసే వర్క్ని బట్టి మనం ఇది చేస్తున్నా ఇది షేమ్ అని ఫీల్ అవ్వద్దు. ఆ రోజు ఆయన స్ట్రీట్లో మ్యూజిషియన్ ప్రదర్శించడం షేమ్గా ఫీల్ అయ్యి ఉంటే ఆయన కార్నెగీ హాల్లో తన మ్యూజిక్ని బయట పెట్టే అంత స్థితికి వెళ్ళుండేవాడు కాదు కదా. అసలు కార్నెగీ హాల్ అంటే ఏంటి, అసలు అంత గొప్ప ఏంటి అని అంటే దానికి కూడా చరిత్ర ఉంది. దాని గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి నేను రీల్ చేస్తాను. ఓకేనా? Bye bye.